ప్రియమైన దేవుని బిడ్డలారా ఏసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి యోహాను రాసిన సువార్త పదహైదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించను నేనును మిమ్మను అలాగూ ప్రేమించి తిని నా ఎందు నిలిచియుండు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభుత్వ ఏసయ్య యోహాన్ రాసిన సువార్త పదహైదవ అధ్యాయం తొమ్మిదో వాక్యంలో ఆయన చెప్తున్నాడు చూడండి ఎలాగైతే తండ్రి ఏసయ్యను ప్రేమించాడో అదేలాగ ప్రభు అయిన ఏసయ్య ప్రేమిస్తున్నాడంట ఈ కల సమయంలో ఈ దేవుని సందేశాన్ని వినేటువంటి దేవుని బిడ్డలారా మీరు దుఃఖముతో నున్నారా ఆవేదనతో నున్నారా కన్నీటితో నున్నారా నన్ను ప్రేమించడానికి ఎవరు లేదు నేను ఒంటరిగానుంటున్నాను నాకు అని ఎవ్వరూ లేరు నన్ను ఎవరు అర్థం చేసుకోగలరు అని ఏడుస్తున్నారా దేవుని బిడ్డలారా చోలిపొక్కండి ఏడవకండి ప్రభు ఏసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో కూడా మీరు ఏడుస్తున్నారా నేను ఒంటరిగానున్నాను నాతో ఎవరు లేరు నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అయ్యో నేను ఒంటరి వ్యక్తిని ఎవరు నాకున్నారని ఏడుస్తున్నారా భయపడకండి చోలి పొక్కండి ప్రభు అయిన ఏసయ్య మీతోన్నాడు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు నీ కన్నీరు ఆయనకు తెలుసు మీ పరిస్థితి ఆయనకు తెలుసు మీ పరిస్థితిని మార్చగల దేవుడు ఆయన మీ కన్నీటిని తుడిచే దేవుడైనా అందులో ప్రార్థన చేద్దామా మహోన్నతమైన ప్రభువా ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని విని నా ప్రియమైన దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను వీళ్ళ కన్నీటిని తొడవండి వీళ్ళ కళతలను మార్చండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి వీళ్ళ వేదనలను మార్చండి ఆయన ఈ ఉదయకాల సమయంలో మీ ప్రసన్నతలో మీ యొక్క సంతోషాన్ని అనుగ్రహించండి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చి వీళ్ళ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయండి నాయన మీ కృపా ప్రసన్నతతో ఈ ఇవ్వడానికి కూడా నింపండి మహిమా ఘనత స్థుతి మీకే ఏ శయనామములు వేడుకుంటున్నాము తండ్రి గాడ్ డే